ఓం శ్రీ సాయిరాం. హోలీ పండగకు చాలా విశేషత ఉందండి. పంతొమ్మిది వందల పదిహేడులో హోలీ పండగ పర్వ పౌర్ణమి రోజున శ్రీ సాయి సచ్చరిత్ర నలభై అధ్యాయంలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఆ రోజు తెల్లవారుజామున హేమాద్ పంతుకు ఒక స్వప్నం వచ్చింది. సాయిబాబా అతని కలలో సాధువు రూపంలో కనిపించి ఆ రోజు అతని ఇంటికి వస్తానని చెప్పారు. అతను మేల్కొని చూడగా ఎవ్వరూ కనిపించలేదు. హేమాది పంతుకు ఏడు సంవత్సరాలుగా బాబాతో పరిచయం ఉన్నప్పటికీ, బాబాని ధ్యానిస్తున్నప్పటికీ బాబా తన ఇంటికి భోజనానికి వస్తాడని అతను ఎప్పుడూ భావించలేదు. కానీ తన భార్య రుక్మాబాయి వద్దకు వెళ్ళి, హోలీ పండగ కాబట్టి ఒక అతిథి సాధువు భోజనానికి వస్తున్నాడు, మరికొంత ఆహారాన్ని తయారు చేయమని చెప్పాడు. ఆమె ఎవరు ఆ సాధువు అని అడగా ఆమెతో బా అబద్ధం చెప్ప చెప్పడం ఇష్టం లేక సాయిబాబానే భోజనానికి వస్తున్నారు అని చెప్పాడు. షిరిడీలో రకరకాల పిండి వంటలు, రుచికరమైన ఆహారాన్ని కాదని బాబా షిరిడీ నుండి బాంద్రా రావడం సాధ్యమేనా అని సందేహంగా అడిగింది. హేమాద్ పంత్ ఆమెతో బాబా స్వయంగా రాకపోవచ్చని, ఏదైనా అతిథి రూపంలో హాజరవుతారని, మరికొంత అన్నం వండడం వల్ల తమకు ఏమీ నష్టం జరగదని చెప్పారు. మధ్యాహ్న సమయానికి భోజనాలు సిద్ధం చేసి దైవానికి నివేదన చేసి కుటుంబం మొత్తం రెండు వరుసలో భోజనానికి కూర్చొని వచ్చే అతిథి కోసం రెండు వరుసల్లో మధ్యలో ప్రత్యేకంగా పీట వేసి ఎదురు చూడసాగారు. కుటుంబం మొత్తానికి వివిధ రకాల వంటకాలు వడ్డించడం ప్రారంభించారు. ఇది జరుగుతున్నప్పుడు అందరూ అతిథి కోసం చూస్తున్నారు. కానీ మధ్యాహ్నం దాటినా ఎవ్వరూ రాలేదు. నెయ్యి కూడా వడ్డించారు. శ్రీకృష్ణుడికి నైవేద్యం సమర్పించారు. అందరూ భోజనం చేయడం ప్రారంభిస్తూ ఉండగా హఠాత్తుగా మెట్లపై అడుగుల చప్పుడు స్పష్టంగా వినిపించింది. హేమాదు పంత్ వెళ్ళి తలుపు తెరిచి చూడగా వాకిలి ముందు ఇద్దరు వ్యక్తులు నుంచొని ఉన్నారు. వారు ఎవరయ్యా అంటే ఆలీ అహ్మద్, మౌలానా హిస్ ముజావర్. వారు కుటుంబ సభ్యులందరూ భోజనాలు చేయడం సిద్ధంగా ఉండడం చూసి హేమాదు పంతుకు క్షమాపణలు చెప్పి, మీరు భోజనం వదిలేసి మా దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చారు, అందరూ మీకోసం ఎదురుచూస్తున్నారు, దయచేసి ఈ చిత్రాన్ని తీసుకోండి, దీని వివరాలు మీకు త్వరలో తెలియచేస్తామని చెప్పి పాత న్యూస్ పేపర్లో కవర్లో చుట్టిన ప్యాకెట్ టేబుల్పై పెట్టారు. హేమాదు పంతు ప్యాకెట్ చూసి చూడగా అందులో సాయిబాబా యొక్క చిత్రపటం కనిపించింది. ఆ పటం చూసి హేమాదు పంతు చలించిపోయారు. అతని కళ్ళ నుండి నీళ్లు కారుతూనే వంగి చిత్రపటంలోని బాబాపై తన తల ఉంచి బాబా ఆశీర్వాదం పొందినట్లుగా భావించారు. ఉత్సుకతో అతను ఆలీ అహ్మద్ను ఈ చిత్రం ఎక్కడది అని అడిగారు. ఆ చిత్రాన్ని ఒక షాపులో కొన్నానని, దాని గురించి వివరాలని తర్వాత చెప్తాని, కుటుంబ సభ్యులంతా మీకోసం ఎదురు చూస్తున్నారు, ముందు మీరు భోజనం చేయమని చెప్పి వెళ్ళిపోయారు. హేమాద్ పంత్ వారి కృతజ్ఞతలు తెలిపి వీడ్కోలు చెప్పి భోజనం చేయడానికి తిరిగి వచ్చి అతిథి కోసం కేటాయించిన ప్రత్యేకంగా కేటాయించిన పీఠంపై బాబా చిత్రపటాన్ని ఉంచి సాయిబాబాకు చిత్రపటానికి నైవేద్యం అర్పించిన తరువాత కుటుంబమంతా భోజనం చేయడం ప్రారంభించారు.
హేమాది పంతు కలలో భోజనానికి హౌత హాజరవుతానని బాబా తన వాగ్దానాన్ని నిలబెట్టుకొని ఈ రూపంలో వచ్చారు. షిరిడీలో అదే రోజు అదే సమయంలో హేమాది పంతు ఇంట్లో బాంద్రాలో తాను రకరకాల పిండి వంటలతో విందు భోజనం చేశానని బాబా శ్యామతో చెప్పారు. హేమాది పంత్ బాబాను కలవడానికి షిరిడీ వచ్చిన తరువాత హోలీ పండగ రోజున హేమాది పంత్ ఇంటిలో బాబా విందు భోజనం చేసిన చేశానని చెప్పిన మాటలకు శ్యామకు అప్పుడు అర్థమైంది. ఓం శ్రీ సాయిరాం. చూసారా ఎంత అద్భుతమైన సంఘటన. బాబా చిత్రపటం రూపంలో హేమాది పంత్ ఇంటికి భోజనానికి వచ్చిన సంఘటన ఎప్పుడు జరిగిందయ్యా అంటే హోలీ పర్వదినం రోజు జరిగింది. కాబట్టి మనందరం హోలీ పర్వదినం రోజు ఈ సంఘటనని జ్ఞాపకం చేసుకొని బాబా రాక కోసం ఎదురు చూద్దాము మరి.